Hello everyone, welcome to Thindham Ra.
గిన్నె కొలతలతో సంవత్సరం కాలం పాటు నిల్వ ఉండే పండుమిర్చి కొత్తిమీర పచ్చడి ఎలా పెట్టాలో చూద్దామండి. ఈ పచ్చడి ఎలా పెట్టాలో చూడాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ బాగా పెద్ద సైజుగా ఉండే కొత్తిమీర కట్టలు ఒక మూడు తెచ్చుకున్నాను. ఈ మూడు కట్టలు శుభ్రం చేసుకోవాలండి. ఇలా పండిపోయిన ఆకులు, కుళ్ళిపోయిన ఆకులు ఉంటే తీసివేయాలి. అలాగే ఒక అర కేజీ పండుమిర్చి తెచ్చుకున్నాను. ఈ పండుమిర్చిని కూడా ఉప్పు నీటిలో వేసి బాగా కడుక్కోవాలి. కొత్తిమీరను బాగా శుభ్రం చేసుకోవాలి. చివరనున్న వేర్లన్నీ కట్ చేసుకోవాలి. కుళ్ళిపోయిన ఆకులు, పండిపోయిన ఆకులు అంటే తీసివేయాలి. తర్వాత ఉప్పు నీటిలో వేసి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత మంచినీళ్ళు వచ్చే వరకు రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. తర్వాత ఫ్యాన్ గాలికి ఒక కాటన్ క్లాత్ మీద వేసి బాగా ఆరనివ్వాలి. తడి ఆరిపోయే వరకు ఆరనివ్వాలి. తర్వాత ఆరిపోయిన కొత్తిమీర కొలుచుకోవాలి. తడి అంతా బాగా ఆరే వరకు ఆరనివ్వాలండి. లేదా ఒక పది నిమిషాలు ఎండలో పెట్టుకోవాలి. తడి ఉంటే కనుక పచ్చడి అంతా పాడైపోతుంది. తడి మొత్తం ఆరిపోయేలాగా ఆరబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఆరబెట్టిన కొత్తిమీర చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆ ముక్కలు కొలుచుకుంటే కనుక ఇక్కడ నాకు నాలుగు గిన్నెలు అయినాయండి. వేసుకున్న కొత్తిమీర మరీ గట్టిగా నొక్కకుండా కొంచెం పై పై నొక్కుని కొలుచుకోవాలి. ఇలా కొలుచుకున్న కొత్తిమీర అయితే నాలుగు గిన్నెలు అయ్యాయి. ఆరిపోయిన కొత్తిమీరని కట్ చేసి కొలుచుకున్నాం కదండి, ఇక్కడ నాలుగు గిన్నెలు అయ్యాయి. ఏ గిన్నెతో అయితే మనం కొత్తిమీర కొలుచుకున్నామో అదే గిన్నెతో చింతపండు తీసుకోవాలండి. చింతపండులో ఈనెలు పిక్కలు ఉంటే తీసివేయాలి. చింతపండును కూడా గిన్నె నిండుగా మరీ గట్టిగా నొక్కకుండా పై పైన నొక్కుకుంటూ గిన్నె నిండుగా తీసుకోవాలి. చింతపండు మునిగే వరకు వాటర్ పోసి చింతపండు దగ్గరకు అయ్యే వరకు ఉడికించి పక్కన పెట్టుకోవాలి. మనం కొత్తిమీర ఏ గిన్నెతో కొలుచుకున్నామో అదే గిన్నెతో గిన్నె నిండుగా బెల్లం తీసుకోవాలి. బెల్లంలో కొంచెం వాటర్ పోసుకుని కరిగే వరకు ఉంచుకోవాలి. జిగురు పాకం వచ్చే వరకు ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేయాలి. మనం కొత్తిమీర ఏ గిన్నెతో కొలుచుకున్నామో అదే గిన్నెగా ఒక పల్లీలను తీసుకోవాలండి. పల్లీలను ఒక మూకుడులో వేసుకుని కొత్తిమీర కొంచెం కొంచెం వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా వేయించుకోవాలండి. పచ్చివాసన పోవాలి. ఇలా దగ్గరికి అయ్యే వరకు వేయించుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. మిగిలిన కొత్తిమీర కూడా అంతా వేసి వేయించుకోవాలి. తర్వాత కొత్తిమీర అంతా వేయించి తీసుకున్న తర్వాత అదే మూకుడులో కొంచెం నూనె పోసుకుని పండుమిర్చిని వేయించుకోవాలి. పండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని గింజతో సహా వేసి పచ్చివాసన పోయే వరకు వేయించి తీసి బాగా పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. పండుమిర్చి, కొత్తిమీర, చింతపండు చల్లారేలోపు ముందరగా పోపు పెట్టుకుందామండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో నూనె వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. తర్వాత ఒక బౌల్లో కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు వలుచుకుని వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా స్టవ్ ఆఫ్ చేసి ఆ వేడి మీద వేసుకోవాలి. వెల్లుల్లిపాయ రెబ్బలు బాగా మగ్గుతాయి. కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు మిక్సీ వేసి పట్టుకోవాలి. బాగా చల్లారిన కొత్తిమీరను ఒక మిక్సీ జార్లో వేసుకుని ఇలా బరకగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి.
మనం వేయించి పెట్టుకున్న పండు మిర్చిలో కొంచెం సాల్ట్ వేసుకుని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చల్లారిన చింతపండు కూడా ఇలా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దాంట్లో ఒక రెండు స్పూన్లు మెంతిపిండి వేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాల పొడి వేసుకోవాలి. పండు మిర్చిని మిక్సీ పట్టుకున్నాం కదా, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకున్నాము. ఆ బరక బరకగా మిక్సీ పట్టుకున్న పండు మిర్చిని చింతపండు పేస్ట్లో వేసుకోవాలి. అలాగే బరకగా మిక్సీ పట్టుకున్న కొత్తిమీర పేస్ట్ని కూడా వేసుకోవాలి.
సాల్ట్ని ఒక పావు స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. మరి కరిగించి పెట్టుకున్నాం కదండి బెల్లం పాకం, ఆ బెల్లం పాకం కూడా వేసుకోవాలి. స్వీట్స్ చూసుకుని వేసుకోండి. కొంచెం పక్కన పెట్టుకోండి, సరిపోతే కనుక మొత్తం వేసుకోవచ్చు. మనం వేసుకున్నవన్నీ బాగా కలుపుకోవాలండి. ఉప్పు అవి సరిపోతే కనుక మరి కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోవచ్చు.
పచ్చడి అంతా బాగా కలుపుకోవాలండి. ఉప్పు కారం సరిపోయింది లేదో సరి చూసుకోవాలి. ఉప్పు కారం సరిపోతే కనుక మరి కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ అయితే నాకు అర కేజీ పండుమిర్చి పట్టిందండి. పండుమిర్చి కారాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. సరిపోతే కనుక మరి కొన్ని పండుమిర్చిని వేయించి కలుపుకోవాలండి. దీంట్లో డైరెక్ట్గా బెల్లం వేసి రుబ్బుకోవచ్చండి. కానీ ఇలాగా బెల్లం వేయకుండా పాకం పట్టి వేసుకుంటే కనుక కొంచెం నిల్వ ఉంటుంది. ఇక్కడ వస్తే పండుమిర్చి కారం ఎక్కువైపోతుందేమో అని పక్కన ఉంచుకున్నాను, కానీ కారం సరిపోలేదు. మిగిలిన పండుమిర్చిని కూడా వేసి కలుపుకుంటున్నాను. అలాగే కొంచెం బెల్లం పాకం కూడా పక్కన పెట్టాను. ఆ బెల్లం పాకం కూడా వేసి కలుపుకుంటున్నాను. నేను వేసిన మెజర్మెంట్స్ అయితే నాకు కరెక్ట్గా సరిపోయాయండి. ఉప్పు కారము స్వీటు మీకు టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. పచ్చడి అంతా ఇలా కలుపుకోవాలండి. నాకు సాల్ట్ సరిపోలేదు, మరి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. మనం ముందరగా పోపు పెట్టుకున్నాం కదండి, ఆ పోపు బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత పచ్చడిలో వేసి కలుపుకోవాలండి. పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. తడిలేని సీసాలోని స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం కాలం పాటు నిల్వ ఉంటుందండి. పచ్చడిలో చల్లారిన పోపు వేసి మొత్తం పచ్చడిలో కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. అలాగే సంవత్సరం కాలం పాటు నిల్వ కూడా ఉంటుంది. కొత్తిమీర చౌకగా దొరికేటప్పుడు ఇలా పచ్చడి పట్టుకోండి. ఇలా గిన్నె కొలతలతో పెట్టుకుంటే కనుక సంవత్సరం కాలం పాటు నిల్వ ఉంటుంది. మొత్తం కొలతలన్నీ నేను కామెంట్ బాక్స్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. అలానే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసిన వారైతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోకండి.
మా ఛానల్లో చాలా రకాల నిల్వ పచ్చళ్ళు ఉన్నాయండి. వాటిని కూడా చూసి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. చూశారు కదండి, చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా ఈ పండుమిర్చి కొత్తిమీర పచ్చడి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. Thank you.